పార్లమెంట్లో ఎంపీలను సస్పెండ్ చేస్తూ ప్రజాస్వామ్యాన్ని పరిహాసం చేసిన బీజేపీ పార్టీ మూల్యం చెల్లిస్తుందని రంగారెడ్డి డీసీసీ అధ్యక్షుడు చల్లా నరసింహారెడ్డి అన్నారు. కాంగ్రెస్ హయాంలో దేశం సాధించిన ప్రగతిని వివరించేందుకు వ్యవస్థాపక దినోత్సవాలను ఘనంగా చేపడుతున్నామన్నారు. బీఆర్ఎస్ నేతలు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజల ఆగ్రహానికి గురయ్యారు అంటున్న నరసింహారెడ్డితో మా bureau chief Srinivas face to face.
తెలంగాణలో అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఎలక్షన్లపైన దృష్టి సారించింది. సాధ్యమైనన్ని మెజారిటీ సీట్లను ఇక్కడ కర్ణాటక కావచ్చు, తెలంగాణ నుంచి, ఏపీ నుంచి కూడా దక్షిణ భారతదేశం నుంచి కైవసం చేసుకోవాలన్న తపనతో ముందుకెళ్తా ఉంది. ఇదే క్రమంలో రాహుల్ గాంధీ మరో యాత్ర చేపట్టబోతున్నారు, న్యాయయాత్ర. ఇందులో భాగంగా ఆయన ఇప్పటికే కార్యాచరణ ప్రకటించడం జరిగింది. మరోవైపు ఇటు వ్యవస్థాపక దినోత్సవం రేపు కాంగ్రెస్ స్థాపించి 100 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా రేపు ఘనంగా వ్యవస్థాపక దినోత్సవాలు జరుపుతూ ఉంది దేశవ్యాప్తంగా. ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్ అయినటువంటి నాగ్పూర్లో పెద్ద ఎత్తున సభ ఏర్పాటు చేసింది. అలాగే వివిధ రాష్ట్రాల్లో కూడా జరుగుతున్నాయి. అదే క్రమంలో గాంధీ భవన్లో కూడా ఘనంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు రంగారెడ్డి జిల్లా డిసిసి అధ్యక్షుడు చల్లా నరసింహారెడ్డి మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి చల్లా నరసింహారెడ్డి గారు, దేశమంతా కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక దినోత్సవాలు ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు జరుపుకోవడానికి. ఇక్కడ గాంధీ భవన్లో రంగారెడ్డి జిల్లా పరిధిలో ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి?
139 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సుస్థిరమైన పరిపాలన, ప్రజాస్వామ్య పరిపాలన, డాక్టర్ అంబేద్కర్ బాబాసాహెబ్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ప్రజాస్వామ్యబద్ధంగా భారతదేశాన్ని సుస్థిరంగా పరిపాలించడం జరిగింది. ఆనాడు నెహ్రూ గారు కానివ్వండి, ఇందిరాగాంధీ గారు కానివ్వండి, రాజీవ్ గాంధీ గారు కానివ్వండి, మన్మోహన్ సింగ్ గారు కానివ్వండి, పివి నరసింహారావు గారు అనండి, ఎవరు పరిపాలించినా ఆర్థిక వ్యవస్థను సమూలంగా చూసుకుంటూ ప్రజల అభివృద్ధి సంక్షేమాలు ఇచ్చుకుంటా వైద్యము, విద్య, ఎంప్లాయ్మెంటు ఇవన్నీ కూడా సదుపాయాలు కల్పించింది.
అయితే ఇక్కడ తెలంగాణ నుంచి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టి దేశాన్ని గడ్డు స్థితి నుంచి మంచి ఒక ఒడ్డుకు చేర్చినటువంటి నరసింహారావు పైన కాంగ్రెస్ అధిష్టానము సరైన విలువ ఇవ్వలేదు, నిర్లక్ష్యం చేసిందని ఒక ఆరోపణ ఉన్నాయి, విమర్శలు వస్తున్నాయి. బీఆర్ఎస్ పదే పదే బీఆర్ఎస్ పార్టీ ఈ విషయాన్ని లేవనెత్తుతుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
బీఆర్ఎస్ పార్టీ ఏదో సామెత ఉంది, పెంక మీద పేలాలు ఏలుకునే ఆలోచన కేసీఆర్, కేటీఆర్ వాళ్ళది.
Thank you. ఇది మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ 100 సంవత్సరాలకు పైబడి 130 సంవత్సరాలకు పైబడి ఒక మంచి పరిపాలన అందించిన నేపథ్యం ఉంది, ఒక చరిత్ర ఉంది. అలాంటి గుర్తులను అక్కడ నెహ్రూ నుంచి నుంచి ఇందిరాగాంధీ అలాగే రాజీవ్ గాంధీ పరిపాలనలో చేపట్టిన కార్యక్రమాలను, అభివృద్ధిని మరొకసారి గుర్తు చేసుకునేందుకు పెద్ద ఎత్తున వ్యవస్థాపక దినోత్సవాలకు సన్నాహాలు చేస్తున్నామంటున్నారు. అలాగే రాహుల్ గాంధీ చేపట్టిన న్యాయయాత్ర అవసరాన్ని కూడా ప్రజలకు తెలియజేసే అవకాశం ఏర్పడింది. న్యాయయాత్ర వల్ల ఏదైతే పార్లమెంటులో ఎంపీలను సస్పెండ్ చేసే విధానం గతంలో ఎన్నడూ లేనంతగా భారీ ఎత్తున చేయడం అనేది అది తప్పుడు సంకేతాలు దారితీస్తుంది. కాబట్టి ఆ అంశాన్ని లేవనెత్తుతూ రాహుల్ గాంధీ చేపట్టిన యాత్ర కూడా సక్సెస్ అవుతుందని చెప్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ నేతలు మధ్యలో వచ్చి ఏమీ చేయకుండానే హామీ ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా తెరమరుగైపోయిన పరిస్థితి. వాళ్ళు మాట్లాడడం అనేది సమంజసమైనది కాదు, వాళ్ళ మాటలో అర్థం లేనిదని కూడా చల్లా నరసింహారెడ్డి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్.